మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం, మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం. కన్నీటి వ్యథలన్నీ కథలుగా సృజించి శ్రమశక్తి విజయాల కవితలై వెలయించు చైతన్య సాగర తరంగం మాది, చైతన్య సాగర తరంగం మాది, చైతన్య సాగర తరంగం మాది. మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం. మానవత భావుకత మా వస్తు శిల్పాలు, మానవత భావుకత మా వస్తు శిల్పాలు, జీవితపు విలువలే మా అలంకారాలు. ఆ ఆ మానవత భావుకత మా వస్తు శిల్పాలు, జీవితపు విలువలే మా అలంకారాలు, సమభావ సంస్కృతులే మా రమ్య హర్మ్యాలు, సమభావ సంస్కృతులే మా రమ్య హర్మ్యాలు, మాటలై బాటలై మార్మోగు పాటలై, మాటలై బాటలై మార్మోగు పాటలై, మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం, మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం. గురజాడ గీతాలు సతత జలపాతాలు, శ్రీశ్రీ ప్రతిజ్ఞలు నడిపించు ఆజ్ఞలు, గురజాడ గీతాలు సతత జలపాతాలు, శ్రీశ్రీ ప్రతిజ్ఞలు నడిపించు ఆజ్ఞలు, దాశరథి సుద్దాల నినదించు గీతాలు, దాశరథి సుద్దాల నినదించు స్వప్నాలు, నూతనం పనితనం ఎగురు విజయ కేతనం, నూతనం పనితనం ఎగురు విజయ కేతనం, మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం, మంజీర రచయితల సంఘం మాది, మంజీర రచయితల సంఘం. సరికొత్త భావాల చైతన్య వేదిక, మంజీర రాగాల మౌనాగ్ని గీతిక. ఆ ఓ సరికొత్త భావాల చైతన్య వేదిక, మంజీర రాగాల మౌనాగ్ని గీతిక, ఎలుగెత్తి పిలిచింది ఓ కళాకారుడా, ఎలుగెత్తి పిలిచింది ఓ కళాకారుడా, ఓ కవి రచయిత ఓ ప్రజాగాయక, ఓ కవి రచయిత ఓ ప్రజాగాయక, కిరణమై పరుగెత్తు కెరటమై హోరెత్తు, కిరణమై పరుగెత్తు కెరటమై హోరెత్తు, కెరటమై హోరెత్తు, కెరటమై హోరెత్తు. జోహార్ ప్రజాకవి కాళోజీ, జోహార్ చెరబండరాజు, జోహార్ కౌముది, జోహార్ సుద్దాల హనుమంతు, జోహార్ దాశరథి కృష్ణమాచార్య, జోహార్ వట్టికోట ఆళ్వార్ స్వామి, జోహార్ సామాజికోద్యమ రచయితలకు కళాకారులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ కొమరం భీం, జోహార్ రామ్జీ గోండ్, జోహార్ మగ్దుం మొహియుద్దీన్, జోహార్ భాగ్యరెడ్డి వర్మ. మిత్రులారా, ఇవాళ ఈ ప్రాంగణానికి భాగ్యరెడ్డి వర్మ ప్రాంగణంగా పేరు పెట్టుకోవటం జరిగింది. భాగ్యరెడ్డి వర్మ దళితుల సంక్షేమం కోసం, దళితుల ఆత్మగౌరవం కోసం సంస్కరణోద్యమాన్ని నిర్మించిన ఒక తొలితరం ఉద్యమకారుడు. అంబేద్కర్ను కూడా ప్రేరణనిచ్చినటువంటి మహానుభావుడు, మహనీయుడు. దళితుల్ని ఆది హిందువులుగా పేర్కొన్నటువంటి వాడు. హైదరాబాద్తో ఆయనకు చాలా విడదీయలేనటువంటి సంబంధం. అట్లనే దియారే ఓ హింద్ దియారే హింద్ కా ఓ రహోబర్ తెలంగాణ, బులా రహా హై బాసింతే దిగర్ హై తెలంగాణ, బనా రహా హై ఎక్ నయి సహర్ తెలంగాణ, బనా రహీ హై నయి ఎక్ నయి సహర్ తెలంగాణ, ఓ ఇంక్విలాబ్ కా పైగంబర్ హై తెలంగాణ, ఓ ఇంక్విలాబ్ కా పైగంబర్ హై తెలంగాణ అని తెలంగాణ గురించి గుండె గొంతుకతోని ఉవ్వెత్తున పాడినటువంటి మగ్దుం మొహియుద్దీన్ మెదక్ జిల్లాతో అనుబంధం ఉంది. అట్లా ఆయన హైదరాబాద్తో కూడా ఒక విడదీయరాని సంబంధం ఉంది. హైదరాబాద్లోని అన్ని ఉద్యమాల్లో మగ్దుం మొహియుద్దీన్ దోహదం ఉన్నది. ఆ మగ్దుం మొహియుద్దీన్ వేదికగా ఇవాళ పేరు నిర్ణయించుకోవడం జరిగింది. ఆ ఇద్దరికి కూడా ఈ సందర్భంగా మేము ఉద్యమ వందనాల్ని అర్పిస్తున్నాం. ఇవాల్టి ఈ సభల్ని మనం మొట్టమొదట నిజానికి అన్వర్ మౌజూమ్ గారు, ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఇస్లామిక్ స్టడీస్ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయినారు. ఆయన ప్రారంభోపన్యాసం చేయవలసి ఉండిండే, కానీ అనారోగ్య కారణాల వల్ల ఆయన రాలేదు.
వారి సహచరి అయినటువంటి, జీవన భాగస్వామి అయినటువంటి జిలానీ బానో గారు ప్రముఖ ఉర్దూ రచయిత్రి. సాహిత్యకారులకి, సామాజిక ఉద్యమాలను అభిమానించే వాళ్ళకి జిలానీ బానో గారి గురించి పరిచయం అక్కర్లేదు. మంజీరా వెలుగులో వచ్చినటువంటి కవుల కవిత్వం రాష్ట్ర స్థాయిలో గుర్తింపును సాధించుకున్నది. నిజానికి మెదక్ జిల్లా పరిధిలో మరసం పనిచేస్తున్నప్పటికీ ఇది ఒక రాష్ట్ర స్థాయి సంస్థగా గుర్తింపును సాధించుకున్నది. తెలంగాణ రచయితల వేదిక ఏర్పాటుకు ఒక భూమికను ఏర్పాటు చేసింది మంజీరా రచయితల సంఘం. మద్యాన్ని నిషేధించాలని ఒక డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తినప్పుడు, ప్రభుత్వం సాచివేత ధోరణికి, అణచివేత ధోరణికి పూనుకుంటున్నప్పుడు మంజీరా రచయితల సంఘం బాధ్యతని తలకెత్తుకొని ఊరూరా సాంస్కృతిక ప్రదర్శనలు ఇచ్చింది. నిజానికి అది ఒక నిర్బంధ కాలం, ఆటా మాటా పాట బంద్ అయినటువంటి సందర్భం. ఆ సందర్భంలో గ్రామ గ్రామంలో సారాయి మద్యపాన నిషేధం కోసం ఒక నాటకం వేస్తూ ఊరూరు తిరిగింది మంజీరా రచయితల సంఘం. పాటలు పాడుతూ గెలిచి తీరాలి మనం అనేటువంటి ఒక పాటల పుస్తకాన్ని ఆ సందర్భంగా మంజీరా రచయితల సంఘం తెచ్చింది. అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత గుట్కా వ్యతిరేక ఉద్యమంలో పంచుకున్నది. అశ్లీల సంస్కృతికి వ్యతిరేకంగా, సినిమాలకు వ్యతిరేకంగా, సాహిత్యానికి వ్యతిరేకంగా సభలను ఏర్పాటు చేసింది, ప్రచారం చేసింది. గ్లోబలైజేషన్ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి అన్ని ఉద్యమాలలో తనదైన భాగస్వామ్యాన్ని పంచుకుంటూ వచ్చింది. తొంభై ఎనిమిదిలోనే మంజీరా రచయితల సంఘం తెలంగాణ అనే పేరుతో ఒక పాటల పుస్తకాన్ని తెచ్చింది తెలంగాణకు సంబంధించి. తెలంగాణ డిమాండ్ న్యాయమైనదని, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని మొట్టమొదటి తీర్మానం చేసినటువంటి సాహిత్య సంస్థ మంజీరా రచయితల సంఘం. మరసం తెచ్చినటువంటి ఆ పాటల పుస్తకంలోని పాటల్ని ప్రజాకళామండలి క్యాసెట్గా తెచ్చింది. ఆ పాటలు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చినాయి. కనుక అనునిత్యం సమాజంతో, సమాజ సంచలనాలతో, ఉద్యమాలతో మమేకమవుతూ సాహిత్యకారులకు సార్థకత ప్రజల మధ్యనేనని, ప్రజా ఉద్యమాలే పరమావధిని నిరూపించింది, కొనసాగిస్తూ వస్తున్నది మంజీరా రచయితల సంఘం. ఇవాళ తెలంగాణ ఉద్యమం లక్ష్యానికి చేరువలో ఉన్న ఈ సందర్భంలో, తెలంగాణ ప్రజల కలల కల నెరవేరుతున్నటువంటి ఈ సన్నివేశంలో హైదరాబాద్ గురించినటువంటి చర్చ ఇవాళ విస్తృతంగా జరుగుతున్నది. ముఖ్యంగా వలసవాద దృక్పథంలోంచి ఇవాళ హైదరాబాద్ గురించి చాలా దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యానాలు వినవస్తున్నాయి. ఈ సమయంలో హైదరాబాద్కు సంబంధించినటువంటి సామాజిక ఆర్థిక అంశాల మీద చర్చ నిర్వహించాలని, మౌలికంగా హైదరాబాద్ సంస్కృతిని నిర్వచించుకొని హైదరాబాద్ తెలంగాణ భూమిపుత్రులదేనని, ఒక నగరంగా హైదరాబాద్ తెల ప్రజలందరిది, ఒక రాజధానిగా మాత్రం హైదరాబాద్ తెలంగాణది అని ప్రకటించడం కోసం హైదరాబాద్ కేంద్రంగా ఇవాళ మంజీరా రచయితల సంఘం తన ఇరవై ఏడవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నది.
ఒక సాహిత్య సంస్థ ఇరవై ఏడేళ్లు తన ప్రస్థానాన్ని కొనసాగించడం ఎంత కష్టనష్టాలతో, ఎన్ని ఆటుపోట్లతో కూడి ఉంటున్నదో. నిజానికి వాళ్ళ మనుషులు సంఘటితంగా పనిచేయడం అనేది సంక్షోభంలో పడుతున్నటువంటి ఒక విపరీత సందర్భంలో మనం అందరం జీవిస్తున్నాం. కానీ ఈ దశలో చైతన్యాన్ని నిరంతరం రగిలించుకుంటూ, స్పృహని నిరంతరం కలిగి ఉంటూ ఒక సంఘటిత కృషిని మంజీరా రచయితల సంఘం నిబద్ధతతో కొనసాగిస్తూ వస్తున్నది. కనుక ఇవాల్టి ఈ ఇరవై ఏడవ వార్షికోత్సవ సభల్లో హైదరాబాద్కు సంబంధించినటువంటి వివిధ కోణాల్లో చర్చ సాగుతుంది కనుక ఇంకా చాలా దూర ప్రాంతాల నుంచి మరసం అభిమానులందరూ కూడా చేరుకుంటున్నారు. కనుక అందరూ కూడా చివరి దాకా, చివరి సెషన్ దాకా, చివరి సెషన్లో కోదండరాం వరవరరావు గారు మాట్లాడతారు, మధ్యలో ఎన్ వేణుగోపాల్, ఘంటా చక్రపాణి గారు మాట్లాడతారు. కనుక మిత్రులందరూ కూడా చివరి దాకా ఉండి సభల్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.